అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే కేంద్ర ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బులకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత డబ్బుల కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి మరొకసారి రైతుల ఖాతాల్లోకి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారికి మనకు ఎవరికి డబ్బులు వస్తాయి ఏంటి, అలాగే మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. అలాగే కొత్త వారు అప్లై చేసుకోవడానికి కూడా మనకు ఇక్కడ అవకాశం కల్పించబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ రైతులకు పీఎం కిసాన్ డబ్బులు వస్తుంది, ఏ రైతులకు పీఎం కిసాన్ డబ్బులు రాదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేస్తుందన్నమాట కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి 20 విడతకు మనం ఎలా అప్లై చేసుకోవాలనేది చూసినట్లయితే, ముఖ్యంగా 20 విడత డబ్బులు రావాలంటే ఆల్రెడీ ఇప్పటికే అంటే మీరు పాత రైతులైతే మీరు ఆల్రెడీ అప్లై చేసుకుని పాత రైతులైతే డబ్బులు పొందుతున్న రైతులైతే మీరు తప్పకుండా ఈ డబ్బులు అనేది మీకు వస్తుంది. అంటే గతంలో మీకు డబ్బులు వచ్చింటే కనుక ఇప్పుడు కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ గతంలో మీకు డబ్బులు రాకుండా ఉంటే మరి ఇప్పుడు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఈ విషయాన్ని రైతులు గుర్తించాలి. ఇప్పుడు ఒకవేళ అలా రాకపోతే గతంలో ఏదైనా సాంకేతిక కారణాలుండి ఈ పీఎం కిసాన్ డబ్బులు రాకుండా ఉంటే మీరు ఆ సాంకేతిక కారణాలన్నీ కూడా సరి చేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అవి ఆ కారణాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల పూర్తయిపోయి 20 విడతకు మొదలైంది కదా. మరి 20 విడత రావాలంటే కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు అప్లై చేసుకోవాలి. మరి 20 విడతకు సంబంధించి ఎవరైతే కొత్త రైతులు ఉన్నారో వారు మనకు 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీ రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీ సేవా కేంద్రాల ద్వారా కానీ మీరు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్లై చేసుకునే దాన్ని బట్టి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందుతుందన్నమాట. మరి మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకెళ్ళి అక్కడ మీ సేవా కేంద్రాల్లో అప్లై చేసుకుంటే మీకు పీఎం కిసాన్లో చోటు అయితే వస్తుంది ఆల్రెడీ. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఆల్రెడీ అప్లై చేసుకోకుండా ఉంటాయి, అంటే కొత్తవారు. మరి పాతవారు అయితే ఇబ్బంది లేదు, కొత్తవారు ఎవరైనా ఉంటే మీరు అప్లై చేసుకోకుండా ఉంటే మీరు అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో కూడా మీ పేరు ఉందా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవడానికి ఏం చేస్తారంటే ఒకసారి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కనిపిస్తున్నటువంటి మీరు ఎవరైతే రైతులు ఉంటారో అక్కడ కనిపిస్తున్నటువంటి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ మీకు వివరాలు అంటూ తెలుస్తాయన్నమాట. మరి ఒకసారి ఆ విధంగా పీఎం కిసాన్ అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా చాలామంది రైతులు అయితే చెక్ చేసుకుంటున్నారు. మరి అంతేకాకుండా దాంతోపాటు నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేదే, మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడమే కాకుండా తప్పనిసరిగా మీరు రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలి. కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఈ రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మీరు రైతు గుర్తింపు కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు రైతు గుర్తింపు కార్డు ఇస్తారు, ఆధార్ కార్డు మాదిరి. మరి మీరు ఆ విధంగా చేసుకుని యొక్క రైతు గుర్తింపు కార్డు తీసుకుని కూడా మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇబ్బంది పడకుండా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా తీసుకోండి. ఈ యొక్క పథకానికి అప్లై కూడా చేసుకోండి. ఎవరైతే కొత్త రైతులు ఉంటారో వారు అప్లై కూడా చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే అందుతుందన్నమాట. మరి నేను చెప్పినట్లు ఎవరైనా సరే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఉంటే గతంలో కానీ ఇప్పుడు కానీ, అలాగే గతంలో మీకు ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే ల్యాండ్ ఎక్కువగా ఉందని, లేకపోతే ఫోన్ నెంబరు లింక్ కాకపోవడం, ఇలా ఏవైనా సాంకేతిక కారణాలు ఉంటే ఆ సాంకేతిక కారణాలకు సంబంధించి మీరు కరెక్షన్స్ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ కూడా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు తప్పనిసరిగా చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సహాయాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. తప్పనిసరిగా ఇలా చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు నేను చెప్పినట్లు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా మీరు ఒకసారి చూసుకుని మీరు కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ముందుగా ఈకేవైసీ అయిందా లేదా అనేది చూసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చూసుకోండి. అలాగే మనకు ఇప్పుడు కొత్తగా మన కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది, ఫార్మర్ ఐడి కార్డు. మరి ఫార్మర్ ఐడి కార్డు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి ఫార్మర్ ఐడి కార్డు కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫార్మర్ ఐడి కార్డు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఫార్మర్ ఐడి కార్డు ఉంటే కనుక మీకు డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. మరి ఫార్మర్ ఐడి కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీ సేవ ద్వారా చేసుకోవచ్చు. ఏపీలో ఉన్న రైతులైతే రైతు భరోసా కేంద్రం ద్వారా కూడా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా ఈ కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో పీఎం కిసాన్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాలు కానీ రావడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరు డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. మరి తప్పకుండా మీరు ఇలా చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారానే రైతులకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మరి ఏపీలో ఉన్న రైతులు కానీ మన తెలంగాణలో ఉన్న రైతులు కానీ తప్పకుండా మీరు ఇలా చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే ఈజీగా రావడం అయితే జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుందన్నమాట. మరి మీరు ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక ఏదైనా మిస్ అయితే ఏదైనా కారణాల వల్ల మళ్ళీ తర్వాత మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. నేనైతే చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. మీరు తప్పకుండా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీరు తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా న్యాయం చేసేందుకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది లేదు కాబట్టి మీకు కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఖచ్చితమైన మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పకుండా దాని ప్రకారం మీకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా డబ్బులు అయితే ఇస్తుంది. మరి తప్పకుండా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి డబ్బులు ఇచ్చేందుకు. మరి అర్హుల జాబితా కూడా విడుదలైందండి. మరి అర్హుల జాబితాలో కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నేరుగా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అర్హుల జాబితాలో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అక్కడ చెక్ చేసుకుంటే ఒకవేళ లిస్టులో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే 20 విడతకు మరొక 20 రోజుల పాటు సమయం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే మనకు రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయి ఏంటని. మరి వారు ఊహించినట్లుగానే మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు సహాయం అయితే పొందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా ఈకేవైసీ చేసుకునేటువంటి ప్రతి రైతుకు కూడా మనకు సహాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.